బ్రహ్మానంద సబ్రహ్మచారి అంటారు వేదాంత భాషలో. అంటే సబ్రహ్మచారి అంటే బ్రహ్మానందానికి పూర్తిగా సమానము అని. ఈ ఆనందం కూడా అటువంటిది. ఎప్పుడు చైతన్య రసానందంలో ఉండేటువంటి ఆ కొదమ చిలకకి అసలైన ఆనందం అనేది ఎందులో ఉందయ్యా? విష్ణు సహస్రనామాల్లో ఉందయ్యా. విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు కామః కామ కృత్కాంత కామ కామప్రద ప్రభు శివ సర్వశివస్థాణు. ఇలా ఇలా చెబుతూ ఉంటే ఈ నామాలన్నీ అందులో ఉందయ్యా. ఆ ఒక్కొక్క నామం యొక్క అర్థాన్ని భావన చేయడంలో ఉందయ్యా అమాయక చక్రవర్తి అని విష్ణు సహస్రనామాలను శివుడికి బోధన చేసింది ఎవరండి? పార్వతీదేవి. ఆశ్చర్యకరమైన విషయం కదా, విష్ణు సహస్రం గురించి శివుడికి చెప్పడం, అందున పార్వతి చెప్పడం. మనకు పురాణ కథలన్నీ ఎలా ఉంటాయంటే పార్వతికి శివుడు బోధ చేయడమే ఉంటుంది ఎంతసేపు. పార్వతి శివుడికి బోధ చేసినటువంటి సందర్భాలు అసలు ఉండవు సుమారుగా. కానీ ఇక్కడ తెనాలి రామకృష్ణుడు అంతా లోకానికి విరుద్ధం కదా, అంచేత ఈయన వీరు ఒక ఒక అధ్యాయం కొత్తగా సృష్టిస్తున్నాడు ఈయన శుభ్రంగా. అందుకని అసలు విష్ణు సహస్రనామాలు ఆయనకి ఎవరు నేర్పారు అనుకుంటున్నారు? నేర్పారు అనడానికి మనకి లెక్క ఏమిటండి? ఆయన విష్ణువును ధ్యానం చేస్తాడా? దానికి ప్రమాణం ఏమిటి? ఆయనే చెప్పాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమనామ వరాననే. పార్వతి, నేనెప్పుడు శ్రీరామ రామ రామేతి అని రమిస్తూ ఉంటా. ఎందులో? రమే రామే మనోరమే, మనస్సును రమింపజేసేవో పార్వతి, రామే రమే, రాముని ఎందే నేను రమిస్తూ ఉంటా. ఏ రకంగా? శ్రీరామ రామ రామ ఇతి, శ్రీరామ రామ రామ అంటూ రాముని ఎందే నేను రమిస్తూ ఉంటాను. ఎందుకని? తత్ సహస్రనామ తుల్యం, అది సరిగ్గా విష్ణు సహస్రనామాలకు తుల్యమైనది. అంటే ఈ విష్ణు సహస్రనామాలన్నీ కష్టపడి ఆయనకి నేర్పిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏమిటంటే ఇదనమాట. ఇన్ని నామాలు నాకు అక్కర్లేదు, నీకు తెలుసో తెలియదో ఒక విషయం, నేను ఎప్పుడు శ్రీరామ రామ రామ అంటూనే ఉంటాను. ఆ రామ అనే రెండక్షరాలు విష్ణు సహస్రనామాలు మొత్తానికి సమానమే అని చెప్పేశాడు ఒక మాట. అంటే ఇది విష్ణు సహస్రనామ బోధకి సమాధానమే మనం ఇంతకాలంగా బాగా ప్రచారంలో ఉండి వాడుకుంటూ ఉన్న శ్రీరామ రామ రామేతి అనే శ్లోకం. దానికి మూలమైన పద్యం ఇదనమాట. అందుకని ఈ ఈ దీనికి సమాధానానికి ముందుగా దాన్ని సృష్టించాడు, ఆ పద్యం సృష్టించాడు. ఇక్కడ నేర్పింది. సరే, విష్ణు సహస్రాలు నేర్పింది. ఆవిడికి విష్ణువు అంటే ఎందుకంత ప్రీతి, నమ్మకము, గౌరవము అనేవన్నీ మనం తర్వాత చూద్దాం. ఈ రెండు పాదాల్లో ఉన్నాయి. ఇంతకీ ఎలా నేర్పింది? అసలు భార్య భర్తకి ఏదైనా విషయాన్ని చెప్పాలంటే ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎంత అందంగా చెప్పాలి, ఎలా చెప్తే వాడు వింటాడు, అదంతా రెండో పదంలో చెబుతున్నాడు చూడండి. సంసారాలన్నీ మధురంగా, శృంగారభరితంగా, ఆనందంగా, రసమయంగా సాగాలంటే ఈ పాదాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలండి, మొహమాటం ఏం లేదు. ముద్రతి మోవి మోవి నిడిముంకుచో గోరునమేన దువ్వుచున్.
ముద్రతి, ముత్ అంటే సంతోషం అండి. ముద్రతి సంస్కృతంలో ముద్ అంటే ఆనందము, ముత్ ముదము ముదహ అంటారు, శబ్దరూపం అది ఆనందం. ముదము అని తెలుగులో ఉంది కదా, ముదము అది. మళ్ళీ ఆముదం కాదు, ఆముదం వేరే. ముదము లేనివాడు మొహం ఆముదంలా ఉంటుంది, అది లేని ఇది ముదము. ముద్రతి అంటే ఆ సంతోషమునందు ఆసక్తితో జీవితం అంతా సంతోషంగా ఉండాలి అంటే అలా మలుచుకోగలగాలి, అదొక నైపుణ్యం. అందుకే కాంతా సమ్మితతయా ఉపదేశయుజే అంటారు. కావ్యం అలా చేస్తుందిట. మెత్తగా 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 మనిషిని మెత్త చేసి మొత్తం మీద అది చెప్పిన మార్గంలోకి రప్పించేస్తుంది. అందుకే భగవంతుడి గురించి చెప్పడానికి కూడా కావ్యం ద్వారా చెబితే ఎక్కుతుంది. అందుకని భక్తి టీవీ వారు మనకి కావ్య పరంపర పెట్టారు. ఊరికే ఇక్కడ కూర్చేసి బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవన అపరహ అంటే సరిపోదండి. అలాగే అంటారులే అంటారు అంతే, ఏం అర్థం లేదు. ఇన్ని రకాల కథలు, కాకరకాయలు, ఉత్కంఠలు ఇవన్నీ ఇన్ని ఇన్ని పెడితే ఈ కథల మధ్యలో ఉండే తత్వం ద్వారా మనం నేర్చుకుంటాం. ఎందుకంటే జీవితంలో ఉండే ఘర్షణని కావ్యంలో ఉంటుంది, అది మనం ఆశిస్తాం. ఆ ఘర్షణ తర్వాత విజయం అది తప్పనిసరిగా సత్యానిదే, ధర్మానిదే. మనం కూడా అది గ్రహిస్తాం, అలా మసులుకుంటాం. ఇదేమీ లేకుండా సత్యమనే పలుకుము, వేళకు బడికి పొమ్ము, ధర్మముగా చెరింపుమని ప్రాథమిక పాఠశాల గోడల మీద రాసినట్టుగా నీతులు చెప్పేస్తే ఎవరు పాటించరండి. ఊరికే ప్రాథమిక విద్యార్థులు చదువుకుంటారంతే. పాటించాలి అంటే బాగా మనస్సుకు పట్టాలి. పట్టాలంటే కథారూపంలో ఉండాలి. కథ అన్నాక అందులో ఘర్షణలో ఉంటాయి, అన్నీ ఉంటాయి.